హాయ్ ఫ్రెండ్స్, పెసరపిండితో మీకు పుంగడాలు చూపిస్తావచ్చు. దీన్ని ఇప్పుడు పుంగడాలు చూపిస్తున్నా నేను. ఇది వచ్చేసి పెసరపిండి బ్యాటర్ ఉంది కదా, ఇందులో ఏంటంటే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి తురుముకున్న క్యారెట్ అన్నమాట. కొత్తిమీర. ఆల్రెడీ మనం పిండిలో సాల్ట్ వేసేసుకున్నాం. జీలకర్ర మంచిగా కలుపుకోవాలండి. మనం దీన్ని కలుపుకున్నాం కదా, ఇక పుంగడాలు వేసేసుకుందాం. పుంగడాలు పెట్టేసుకోండి, వేడెక్కిపోతుంది అంత లోపల అండి. ఇప్పుడు వేసుకుందామండి పుంగడాలు, పెసరపిండి పుంగడాల బ్యాటన్తో. ఈ బ్యాటన్లో ఇది ఎట్లా చేసినా కూడా మీకు చెప్పుకుంటూ నేను ఇందులో వేసుకుంటూ పోతా అండి. చూడండి, ఈ పెసర్లను, మన పెసర్లు చిన్న గ్లాసు మినప్పప్పు, చిన్న గ్లాసు రేషన్ బియ్యం, ఒక చిన్న గ్లాసు మన ఇప్పుడు బియ్యం అన్నమాట. ఇప్పుడు బియ్యం అన్నమాట. ఇప్పుడు బియ్యం కూడా వేసుకున్నా, కొన్ని మెంతులు వేసుకున్నా. రుబ్బేటప్పుడు మాత్రం అల్లం ముక్కలు, చిన్న ఉల్లిగడ్డ ముక్క, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసి రుబ్బుకున్నా అనమాట. పిండి గ్రైండ్ చేసేటప్పుడు అన్నీ వేసుకున్నా. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. దీనికి ఆనియన్ చట్నీ బాగుంటుంది. దీన్ని సిమ్లో పెట్టి వేసేసుకుంటున్నా. ఇప్పుడు మంట పెంచుకుంటా అనమాట. మంట పెట్టేసుకుందాం మనం ఇప్పుడు. తిప్పుకుందాము. చూడండి, మనం వీటిని తిప్పుకుందాం. ఇలా ఇలా అనాలన్నమాట. ప్రతిదీ ఇలానే తిప్పుకోవాలండి అన్నీ.
చూసారా, అన్నీ ఇలా తిప్పుకోవాలన్నమాట. పుంగడాలన్నీ చూసారుగా, ఇట్లా తిప్పుకోవాలన్నమాట అన్నీ. ఇప్పుడు మనం దీని మీద మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తాం. అయిపోయిందండి పుంగడాలు, మనం తీసేసుకుందాం. టేస్టీ టేస్టీ పెసర పుంగడాలు రెడీ అండి. కంపల్సరీ పెసరపిండితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.